ఒక వెలుగు వెలగాలి అనేది నా ఉద్దేశం. నేను ఒకనాడు 3 ఏళ్ల క్రితం ఈ ప్రాంతానికి వచ్చినట్టు ఒక చా తాగుతుంటే ఒక పెద్ద మనిషి అన్నాడు, అరే ఈ వల్లాల గతంలో మా మందిని చంపేసిండ్రు అని చెప్పిండు. ఎవరినపై మీ వల్లాల చంపిన ఆయన పూర్తిగా ఇచ్చి చెప్పిండు. పెద్ద మనిషిని చూసినా వచ్చిన తర్వాత ఆంధ్రజ్యోతిలో వచ్చింది. కానీ అప్పుడు ఎప్పుడు అప్పుడు బీఆర్ఎస్ పీరియడ్ అనే నేను కనిపెట్టిన ఈ ఇష్యూను. అరే 10 మంది విద్యార్థులు వల్లాలలో స్కూల్ స్టూడెంట్స్ 1947లో వచ్చింది భారతదేశానికి స్వాతంత్రం, కానీ తెలంగాణలో రాలే. దీనికి కారణం ఎవరు అంటే నిజాం సర్కార్. నేను ఈ దేశంలో నేను మీతో కలవను, నేను ఒక పాకిస్తాన్ లాగా హైదరాబాద్ చేస్తామని అంటే ఆనాడు ఉన్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఈ దేశానికి ప్రధానమంత్రి, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు, వీరందరూ ఆలోచన చేసి ఆయన ప్రధానమంత్రి చేస్తే ఆ సంవత్సర కాలంలో నల్గొండలో అన్ని జిల్లాలలో ఈ పోలీసు రజాకర్ల ప్రభావం పెరిగి ఎవడు జెండా ఎక్కియొద్దన్నాడు ఆయన. కానీ వల్లాలలో ఏం ధైర్యం ఉన్నదే ఓ అక్క, ఈ పిల్లలు ధైర్యం చేసి జెండా ఎక్కించిర్రు, కానీ వాళ్ళని చంపేసి 10 మందిని చంపిర్రా బాబు, ఒక్కడా ఇద్దరా? నా దగ్గర ఒక పెద్ద మనిషి ఉన్నది, ఆయన అన్నను ఏది కులాల ఏది పద్మశాలి చిట్టిపోటు రంగమ్మ పద్మశాలి, ఆయన అన్ననా తమ్ముడా పిలుస్తా, నేను నీతో మాట్లాడిపిస్తా. పెద్ద మనిషి, హలో హలో, మా పిసిసి ప్రెసిడెంట్ గారు మాట్లాడే ముందు నువ్వు మాట్లాడు, ఓకే? పిలుస్తా, 2 నిమిషాలు చేసిండు ఆయన మిగిలిండు, కానీ తమ్ముడు మాత్రం చనిపోయిండు. కనుక నా ఉద్దేశంలో ఆ పెద్ద మనిషి నిలవడా బాబు మాట్లాడిపిస్తాను, కూర్చోబెట్టి అనవసరంగా కాదు. ఆ రోజులలో ఇప్పుడే మా చాడా వెంకటరెడ్డి గారు మాట్లాడింది, రెండు పార్టీలే. ఆనాడు జమలాపురం కేశవరావు గారు, రామానంద తీర్థ, పివి నరసింహారావు గారు ఏది మహారాష్ట్రలో చాందాలో, అదేవిధంగా నాగ్పూర్లో క్యాంపులు పెట్టారు. అదేవిధంగా కమ్యూనిస్ట్ వాళ్ళు ఏది విజయవాడ తర్వాత మచిలీపట్నంలో పెట్టారు. కానీ ఇలా కొత్త డ్రామా నడుస్తుంది, ఏది ఏడువాలన్నా నవ్వాలన్నా అనిపిస్తుంది. రాజ్నాథ్ సింగ్ వస్తాడట 17కు, ఏది ఇదే సెప్టెంబర్ నాడు హైదరాబాద్ లో ఏది విమోచన దినం, లిబరలైజేషన్ అంట, స్వాతంత్రం. అరే మీరు ఎక్కడున్నారా భయ్? మీరు బీజేపీ ఉండేనా? ఎవరన్నా అడుగుదాం, పెద్ద మనిషిని అడుగుదాం. బీజేపీ లేనే లేదు. ఆనాడు కొట్లాడినటువంటి రెండే పార్టీలు, అది కాంగ్రెస్, తర్వాత సిపిఐ. వీళ్ళే కమ్యూనిస్ట్ పార్టీ కొట్లాడినారు. ఇవాళ కొత్త డ్రామా చేస్తున్నారు. అందుగురించి నాకు ఆలోచన వచ్చింది, ఎట్టి పరిస్థితులలో వల్లాల గ్రామంలో స్తూపం పెట్టాలి. నేను ముఖ్యమంత్రి తుంగతుర్తిలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టిండు. అప్పుడు ఈయన కూడా ఉన్నాడు, శామ్యూల్ గారు. అప్పుడు నేను అన్నా, నా మిత్రుడు సోదరుడు పిసిసి అధ్యక్షుడు తీసుకపో అన్నాడు. అందరికి పిలిచాను. నాకు ఒక బాధ ఉన్నది, నేను ఉన్నమాట చెప్తా. ఎందుకంటే కొంత పేర్లు కూడా అదే మీరు పోత పోత స్తూపంలో చూసిపోండి, మంత్రుల పేర్లు కూడా పెట్టిన. ఇలాంటి సమయంలో రావాలన్నా లేదా? పిసిసి అధ్యక్షులు గారు మీరేమనుకున్నా, ఇవాళ జానారెడ్డి గారు వచ్చిండ్రు, అదేవిధంగా ఎవరు విశ్వనాథన్ వచ్చిండ్రు, మిగతా శాసనసభ్యులు వచ్చిండ్రు. వాళ్ళు కూడా వచ్చిండ్రుంటే ఒక జోష్ వస్తుండే కదా. మంత్రులు, అరే మంత్రులు లేనప్పుడు మీరు అన్ని మీటింగ్లకు వస్తారు, మంత్రులు వచ్చినప్పుడు ఇలాంటి అవకాశం ఎక్కడ రాదు. ఇది పుస్తకాలలో రాయాలి. వల్లాల విజయ ఊరిలో 10 మంది విద్యార్థుల పుస్తకాలలో రాయాలి, చరిత్రలో రాయాలి. అప్పుడే ఈ తేలి గౌరాల పేరు పెరుగుతుంది, అదేవిధంగా వల్లాల గ్రామం పెరుగుతుంది. నేను ఇంకెక్కువ చెప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా, ఆ 10 మంది కుటుంబాలకు ఇవాళ అందరికీ మీరు 2 బెడ్రూమ్ ఇస్తున్నారు, వాళ్ళకు కూడా 2 బెడ్రూమ్ ఇవ్వాలని ఇప్పిస్తారట. ఎవరు మా శామ్యూల్ గారు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి. పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని నేను, అదేవిధంగా మా మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ తప్పనిగా మాట్లాడతాం. దానికి జానారెడ్డి గారు, ఇక్కడున్న ఎంపీ మా మిత్రుడు కిరణ్, అతను కూడా సపోర్ట్ చేస్తాడు. ఇంకా నేను ఎక్కువ చెప్పకుండా, స్వాతంత్రం రాకముందు ఎవరికి తెలియదు. స్వాతంత్రం వచ్చినాక నిజాం వ్యతిరేకంగా పోరాడాలంటే మామూలు 3 రంగుల జెండా ఎవరు ఎగిరేసిండ్రు? కాంగ్రెస్ ఎగిరేస్తే పిల్లలను చంపేసిండ్రు రజాకారులు. కనుక దానికే ఈ మీటింగ్ పెట్టడం. ఈ స్తూపం చూడడానికి ప్రతి జిల్లా నుంచి జనం వస్తారు. ఎందుకంటే ఏది దేశభక్తి చూపించిన ఆ రోజులలో 1948లో వచ్చే తరం వారు కూడా అదే ఆలోచన చేయాలి. ఇవాళ మా స్కూల్ పిల్లలు అందరు పొద్దున వచ్చిండ్రు, అందరు సంతోషంగా ఉన్నారు. కానీ పాపం రాత్రి అయింది, వెళ్ళిపోయిండ్రు. కానీ వాళ్ళ తల్లులు, వాళ్ళ అక్కలు, వాళ్ళ తండ్రి అందరూ వచ్చిండ్రు. ఈ మీటింగ్ బాగా జరగడానికి కారణం ఇక్కడ సర్పంచ్ గారు, అదేవిధంగా శామ్యూల్ గారు, అన్నిటికంటే ముఖ్యంగా శంకర్ నాయక్ గారు. శంకర్ నాయక్ గారు ఇంట్రెస్ట్ తీసుకున్నాడు, ఈయన సాయం చేసిండు, ఎంపీ గారు చేశారు. ఈ గ్రాండ్ సక్సెస్ కావడానికి అందరి కోఆపరేషన్ అయితేనే అవుతుంది. ఇక దీన్ని చూడడానికి వస్తారు చూడు, వల్లాల వల్లాల అనేది గ్రామ గ్రామాల్లో తెలవాలని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజులలో పోరాడింది, కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది, బీజేపీ లేనే లేదు. ఇవాళ వాళ్ళు ఏదో ఏది లిబరలైజేషన్ అంటున్నారు, పెద్ద మీటింగ్ పెడతారట హైదరాబాద్ లో. ఏం పెడతారా బాబు? ఏమని చెప్తారు? ఏ ఊర్లో మీరు ఏ సాయం చేసిండ్రు, ఏడ క్యాంపు నడిపించిండ్రు, ఒకరు చూపించమని అడుగుతున్నా.
నేను చాడా వెంకటరెడ్డి గారిని అడుగుతున్నా, పెట్టినారా ఏమన్నా? ఏదైనా పెట్టినా? మీరు పెట్టినా, మేము పెట్టినా. కనుక వాళ్ళు కేవలం అబద్ధాలు చెప్తున్నారు. దీనికి నేను మీనాక్షి నటరాజన్ రమ్మంటే ఆయన "No Hanumanth, I sent to Vishwanath" అన్నారు. అదేవిధంగా మా మిత్రుడు లేట్ అయినా ఎంత జనమో, ఇంకా చాలా మంది వచ్చిండ్రు.
ఇవాళ ఈ దేశంలో అధికారం చెలాయిస్తున్న బీజేపీ ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో తొక్కుతూ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కొత్త రాజ్యాంగాన్ని నిర్మించుకోవాలని తపన పడుతున్నట్టు బీజేపీ నాయకుల యొక్క పాత్ర ఆనాడు స్వాతంత్ర పోరాటంలో లేదు, సాయుధ పోరాటంలో అంతకన్నా లేదు. ఒక్క వ్యక్తి పేరు చెప్పగలుగుతారా వాళ్ళు? మా బీజేపీలో ఒక ఈ నాయకుడు స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకున్నాడు, ఈ దేశం కోసం త్యాగం చేశాడు అని చెప్పగలుగుతారా? ఒక్కడంటే ఒక్క నాయకుడి పేరు చెప్పలేరు. అది స్వాతంత్ర పోరాటంలో లేరు, సాయుధ తెలంగాణ పోరాటంలో లేరు. కానీ ఇవాళ మాత్రం కులాల పేరిట, మతాల పేరిట, ప్రాంతాల పేరిట ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ, చిల్లర కొడుతూ, చెడగొడుతూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అధికారమే పరమావధి, పర్మనెంట్ గా అధికారంలో ఉండాలనే ఒక తపన, దురాశ. దానివల్లే ఇలా సిబిఐని కానీ, ఈడీని కానీ, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కానీ జేబు సంస్థలుగా మార్చుకొని ముందుకు పోతా ఉన్నారు. కారణం ఏంటంటే ఏదో ఒక రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలి, కులాల పేరిట చిచ్చు లేపాలి, మేము మాత్రం అధికారంలో ఉండాలని. ఒకవైపు అధికారమే పరమావధిగా పోతున్న మోడీ, అమిత్ షా ఉంటే, మరోవైపు ఈ పదవిని తృణప్రాయంగా త్యాగం చేసిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మరొక వైపు ఉన్నారు. ఎవరు గొప్పవారు ఇక్కడ? పదవి కోసం దేశాన్ని విచ్ఛిన్నం చేసేవారు గొప్పవారా? ప్రధానమంత్రి పదవిని సైతం త్యాగం చేసి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి దేశం బాగుపడుతుందని 2004లో సోనియా గాంధీ గారు, మరొకసారి 2009లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసి మన్మోహన్ సింగ్ కూర్చోబెట్టిన ఘనత చరిత్ర కాంగ్రెస్ పార్టీది. స్వాతంత్ర పోరాటం లేరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 40 ఏళ్ళకు పుట్టింది పార్టీ. శ్రీరామచంద్రుడు, శివుడు పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటారు. ప్రజలకు ఏం చేశారో చెప్పరు, ఓట్లు మాత్రం అడుగుతారు. వాళ్ళ దేశం ఆలోచించాల్సింది, ముఖ్యంగా యువతరం ఆలోచించాల్సింది, మీకు సేవ చేసే నాయకుడు కావాలి, మీకు నిస్వార్థంగా సేవ చేసే రాజకీయ పార్టీ కావాలి. కులం మతం పేరిట రాజకీయాలు చేసే పార్టీలకు మనకు అవసరం లేదు. రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, పిల్లలకు చదువు కావాలి, మనకు సంక్షేమం కావాలి. అలాంటి దశగా ఆలోచించే పార్టీలు కావాలి. కానీ రోజు పొద్దున్న లేస్తే శ్రీరామచంద్రుడి పేరిట మనలో మనం చిచ్చు పెట్టే పార్టీలు మనకు అవసరం లేదు మిత్రమా. ఇలా వల్లాల గ్రామంలో చెప్తా ఉన్నాను, భవిష్యత్తు స్ట్రెంథన్గా ఉంచుకోవాలి అంటే లౌకికవాదం, ప్రజాస్వామ్యం నమ్ముకున్నట్టు రాజకీయ పార్టీని ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇలా మోడీ, అమిత్ షా చేస్తున్న దురాఘాతాలు ఇంత అంతా కాదు. అధికారంలో పర్మనెంట్ గా ఉండాలనే దురాశతో అన్ని సంస్థలు నిర్వీర్యం చేస్తా ముందుకు పోతా ఉన్నారు. అలాంటి వారికి ఈ చనిపోయిన 10 మంది యువకులు, అలాంటి వారికి జ్ఞానోదయం చేసే దశగా మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. పెద్దలు జానారెడ్డి గారు సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర, నల్గొండ జిల్లాలో వారు చేయని పదవి లేదు. నిరంతరం ప్రజల కోసం ఆలోచించేటువంటి వ్యక్తి మీ జిల్లాలో పుట్టినందుకు మీరు గర్వంగా ఉండాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నల్గొండ జిల్లా ఆనాడు చూసాం మేము చిన్న వయసులో ఉన్నప్పుడు కమ్యూనిస్టు పార్టీ, Congress party ఇరువురు పోటాపోటీగా పోటీ పడినా ప్రజాస్వామ్య సంస్థలు ఎప్పుడు నిర్వీర్యం చేయలే. రెండు పార్టీలు కూడా ప్రజాస్వామ్యం నమ్ముకొని ముందుకు పోయినట్టు సందర్భం. ఇవాళ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. మిత్రులారా, యువతరం, ముఖ్యంగా చదువుకునే యువతరం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. 10 మంది ఆనాడు త్యాగం చేశారు కాబట్టి మనకి ఇవాళ స్వాతంత్రం వచ్చింది. అలాంటి త్యాగమూర్తుల్ని నిరంతరం స్మరించుకునే విధంగా మా హనుమంతాన్ని ఇవాళ స్తూపం కట్టించగలిగినాడంటే ఇది గొప్ప విషయంగా నేను ఇవాళ మీకు చెప్తూ యావత్ తెలంగాణ రాష్ట్రానికి వారి చరిత్ర తెలవాలి. పెద్దలు జానారెడ్డి గారు ఆదేశించినట్టుగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తెలంగాణ సాయుధ పోరాట చరిత్రలో వీళ్ళు పేర్లు ఎక్కే విధంగా, ఈ ఘటన దాంట్లో చోటు దక్కే విధంగా ప్రయత్నం చేస్తాననే మాట కూడా ఇస్తున్నా, మనవి చేస్తా ఉన్నాను. అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. జానారెడ్డి గారు ముందుకొచ్చి ఆర్థిక సాయం చేశారు. సామ్యాల్ గారు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు, కానీ అది సరిపోదు. వారు అడిగిన విధంగా వారి స్తూపం నిర్మితమైన ఈ పాఠశాలకి డబ్బులు ఇచ్చి పిచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నేను, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అందరం వెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడి, ఇదొక చరిత్రాత్మక ఊరిది, ఈ చరిత్ర ప్రజలకు తెలవాలి. ఇక్కడ స్తూపం చూసి చదువుకున్న ప్రతి విద్యార్థి దేశ స్వాతంత్రం కోసం పోరాడే విధంగా ముందుకు పోవాలి, దేశ నిర్మాణం కోసం పోరాడే విధంగా ముందుకు పోయే విధంగా ఈ స్తూపం ఉపకరిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మోడల్ స్కూల్ గా దీన్ని తీర్చిదిద్దే ప్రయత్నము చేస్తామనే మాట కూడా ఇస్తుందో మనం చేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో చాలా మంది విద్యాసాగర్ వాళ్ళ నాయకుడు ఎమ్మెల్సీగా సేవలు అందించినటువంటి సందర్భం ఇక్కడ చాలా మంది నాయకత్వాన్ని ఇచ్చినటువంటి జిల్లా నల్గొండ జిల్లా.
ఈ నల్గొండ జిల్లా యావత్ తెలంగాణ రాష్ట్రానికి పోరాటాల దిక్సూచిగా పనిచేస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. అలాంటి పోరాట పటిమ ఉన్నటువంటి జిల్లా, ఆ జిల్లాలో ఇలా వల్లాల గ్రామంలో ఇలాంటి కార్యక్రమం జరపడం అనేది యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా ముందుకు పోతుంది. మిత్రులారా, ఈ దశగా వారి స్ఫూర్తిని, వారి త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోదామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి హనుమంతరావు గారికి, ఆయన ఈ వయసులో కూడా
ఆ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు రండి.
నేను మా చామల కిరణ్ కుమార్ రెడ్డి కన్నా కూడా శక్తివంతంగా చలాక్గా హనుమంతన్న కార్యక్రమాలు ఉంటాయి. వారి గ్రామానికి వచ్చి ఆ విషయం తెలుసుకొని ఇంత తాపత్రయపడి ఇవాళ ఈ కార్యక్రమం పెట్టినారంటే వారికి నిజంగా అభినందనలు.